ఎందుకు లేదు? థర్డ్ జెండర్ అంటాడు, థర్డ్ జెండర్, థర్డ్ జెండర్ అంటే వాళ్ళకన్నా తగ్గు నా కొడుకులు మీరు. పోయి బస్సు కాల్చారు, ఏమైంది? నేను కంప్లైంట్ కూడా చేయను అని చెప్తారు. ఒరే జగనే మేలురా, బస్సులు నిలబెట్టించినాడు. మీ bjp గవర్నమెంట్లో బస్సులు తగలబెట్టినారు, అంతకన్నా నీచంగా ఉందారా? ఏమైంది? 300 పోతేనే ఆ పోతే ఏడ్చలే, దీనికి ఎడతానా నేను? అదే కొంచెం అనకూడదు నేను, తప్పు. వాళ్ళు చాలా మంచోళ్ళు. దానికన్నా తగ్గు ఏదైనా ఉంటే ఆ మాట వాడతా మీకు. నాకు తెలియాలి ఇంక తగ్గు మాట. I don't want insult third gender. I give lot of respect to them. కాల్చి ఏం చేసుకున్నారా? ఏం చేసుకున్నారు? లే పీకినారా? ఏ జగన్ రెడ్డి మేలు కదా మంచోడు, జగన్ రెడ్డి మేలు కదా మంచోడు. నా బస్సు కాలిపోలేదే, బస్సు నిలబెట్టి ఇచ్చినాడు. నిలబెడితే ఆ పొద్దు 10 లక్షలు పోయేది, పోతే 6 లక్షలు పోతుంది. మీరు చేతగాని నాకు కొడకల్లారా, మళ్ళీ ఇంకో బస్సు కాస్తారా? కాల్చిపో, వరుసగా పెట్టినాడు. రే నేనే భయపడతాను అనుకుంటున్నారా? సిగ్గులే నా కొడకల్లారా, కొడకల్లారా, చేతగాని నాకు నీ అమ్మ, చేతగాని నా కొడకల్లారా, చేతగాని నా కొడుకులు మీరు.